అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదుల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఖాల అల్లాహు తబారక వ తఆలా ఫీ కితాబిహిల్ కరీమ్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వలా తహిను వలా తహజను వఅంతుముల్ అలౌన ఇన్ కుంతుం ముఅమినీన్. ఖాల నబియు సల్లల్లాహు అలైహి వసల్లం, మన్ రఆ మిన్కుముల్ మున్కర్ ఫలియుగయ్యిర్ బియదిహి ఫఇన్ లం యస్తతి ఫబిలిసానిహి ఫఇన్ లం యస్తతి ఫబిఖల్బిహి జాలిక జైఫుల్ ఈమాన్, అౌ కమా ఖాల అలైహి సలాతు వస్సలాం. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. గౌరవనీయ ఇస్లామీయ పండితులకు, ఈనాటి కార్యక్రమ నిర్వాహకులు అగ్రజులు జనాబ్ ఇసాఖ్ అలీ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న, వింటూ వీక్షిస్తున్న సోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, కేంద్రంలో ఉన్న ఫ్యాసిస్ట్ ప్రభుత్వం, ముస్లిం వ్యతిరేక ప్రభుత్వం తాను గద్దెనెక్కిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి వ్యవహారంలోనూ ఇస్లాం మరియు ముస్లింల మీద విషం జిమ్ముతూ, ప్రజల్ని కూడా ముస్లింలకు వ్యతిరేకంగా రెచ్చగొడుతూ, ఒక్కోసారి ఆహారం మీద, ఒక్కోసారి వేషధారణ మీద, ఒకేసారి మన ప్రార్థనాలయాలు, ఒకసారి మన మద్రసాలు, ఒకసారి మన ఇండ్లు, ప్రతి వ్యవహారం, ప్రతి నిమిషం, ప్రతి సమయం ముస్లిం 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 అన్న విషయాన్ని గక్కుతూ బీజేపీ డెబ్బై రూపాయల పెట్రోల్ని నూట పది రూపాయలకు తెచ్చేసి కేవలం ముస్లింలకే నూట పది రూపాయలకు అమ్ముతున్నట్లు కాదు కదా, విషాన్ని చూపిస్తూ ఇది విషమండి, ఈ విషయాన్ని చూసి మీరు పెట్రోల్ని నూట పది రూపాయలకు కొనండి అని చెప్పి ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం హిందూ సమాజాన్ని మోసం చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఏ వక్ఫ్ సవరణ చట్టాన్ని తయారు చేసిందో అందులో మేము ముస్లింలను ప్రేమిస్తున్నాము, రెండు వందల నలభై మంది ఎంపీల్లో ఒక్క ముస్లిం కూడా లేడు, కానీ ముస్లింలను ప్రేమిస్తారు. మహమ్మద్ అలీ జిన్నా కంటే గొప్పవాళ్ళు అయిపోయారు. ఆడు ప్రేమించి ఉన్న దేశాన్ని రెండు ముక్కలు చేశాడు. వాని అనుయాయులైన వీళ్ళు ఏం చేస్తున్నారంటే, అప్పుడు సమ మీకు తెలియదు, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పాకిస్తాన్ విభజనకు హిందూ మహాసభ సపోర్ట్ చేసింది ముస్లిం లీగ్తో పాటు. ఆ రోజు చట్ట సవరణ ఆ రోజు వాళ్ళు తీర్మానం చేస్తే దాన్ని చేసింది వాళ్ళ ఫ్రెండ్స్ అయిన వీళ్ళు. వాళ్ళు ఎలాగైతే ఆ రోజు ఇస్లాం పేరుతో వెళ్ళి ఇప్పటి వరకు ఇస్లాం లేని దేశంగా పాకిస్తాన్ను పెట్టారో, అలాంటి దౌర్భాగ్యపు ఆలోచనలు కలిగిన నరేంద్ర మోడీ మరి అతని అనుయాయులందరూ ముస్లింల మీద మాకు ప్రేమ ఉంది అని చెప్పుకుంటూ చేస్తున్న విషయాలు ఏంటి అంటే, అయోధ్యలో పదమూడు వేల ఎకరాలు ధనవంతులైన పెట్టుబడిదారి వ్యవస్థకి ఇచ్చేశారు. కేదార్నాథ్లో మూడు వందల కేజీల బంగారాన్ని ఎత్తి ఇచ్చేసినారు. నరేంద్ర మోడీ అబ్బా అబ్బా అంటున్నాను అనుకోకండి, అంటే ట్రంప్ అంటే అంత గౌరవం ఈయనకి, అబ్బని చూసినాడు చూస్తాడు. కానీ అదే ట్రంప్ భారతీయ యువకుల్ని అమెరికా నుండి బేడీలు వేసి జైలు ఖైదీల్లా, అది ఈ దరిద్రుడు విమానాన్ని పంపకుంటే వాళ్ళు లగేజ్ విమానాల్లో వేసి పంపించినారండి. వీడు ప్రతి దేశం ఏదైతే మామూలుగా ప్రయాణికులు వెళ్ళే విమానాలు ఉన్నాయో అవి పంపిస్తే, ఆ ప్రయాణికులు వెళ్ళే విమానాలు కాకుండా లగేజ్ క్యారియర్స్ వస్తాయి, కార్గో క్యారియర్స్, అందులో వాళ్ళను మూటలు నెట్టినట్టు నెట్టి ఇక్కడికి తెప్పించిన దౌర్భాగ్యుడు నరేంద్ర మోడీ. ఈ నరేంద్ర మోడీ బిల్లును ఏ రోజు పెట్టాడంటే కరెక్ట్గా అమెరికాలో ఒక బిల్లు జరిగింది. అదేంటి అంటే, ఎలాగైతే ఇక్కడ జిఎస్టీ ఉందో టారిఫ్ ట్యాక్స్ అని చెప్పేసి ఒకటి పెట్టారు. ఆ ట్యాక్స్ భారతదేశం నుంచి ఏ వస్తువులైతే వస్తాయో దాని మీద ఇరవై ఏడు శాతం టారిఫ్ ట్యాక్స్ పెంచాడు. ఏమమ్ముకుంటాం ఇంకక్కడ? ఆలోచించండి. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉందా? లేదు. ఇదే ముస్లింలక ఎక్స్పోర్ట్ కంపెనీలు ముస్లిం దగ్గర ఏముంటాయి? ఉంటే ఒకటో రెండో, కానీ అన్ని ముస్లిమేతరులవే కదా, అందులో హిందువులు ఎక్కువ ఉన్నాయి. ఈ ట్యాక్స్ ఎవరి మీద పడింది? హిందువుల మీద పడింది. మరి హిందువులకు చెప్తున్నది ఏంటి? నేను ముస్లింల వక్ఫ్ ఆస్తుల్ని లాక్కుంటున్నాను. ఏమన్నా లాక్కున్న వాళ్ళకి పంచుతాడా? అబ్బే అస్సలు పంచడు. ఇప్పుడు దేవాలయాల ఆస్తులే తీసుకెళ్లి ధనవంతులైన వీళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే, గత ప్రభుత్వంలో కడప మన విశాఖపట్నంలో మూడు వందల ఎకరాలు అదానీస్కి ఇచ్చేశారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఖండించి ఆపాల్సింది పోయి దాన్ని అప్రూవ్ చేస్తూ దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ఇచ్చేశారు. అంటే వీళ్ళందరూ కలిసి చేస్తున్నది ఏంటంటే ముస్లింలను ఆర్థికంగా డొల్లతనంలోకి తీసుకెళ్ళాలి. ముస్లింల మీద ప్రేమ ఉంటే చంద్రబాబు నాయుడికి పదమూడు వేల స్కూళ్ళు, ఉర్దూ స్కూళ్ళు మూయకూడదు, మూసేస్తున్నాడు. ఎందుకంటే ముస్లింలలో అత్యధికులు ఉర్దూ మాతృభాష కాబట్టి ఉర్దూ చదువుతారు, ఉర్దూలో ఉర్దూ టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి, ఉర్దూ స్కూల్స్ నడుస్తాయి. ఉర్దూనే అంతమైపోతే స్కూల్స్ అన్నవి ఉండవు, ఉండకుంటే ఉద్యోగాలు ఉండవు, నిరుద్యోగం పెరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా చూస్తూ ఇఫ్తార్ దావత్ ఇచ్చి నడ్డిలో బాకు పొడిచి ఈ బిల్లును పాస్ చేసి, ఈ బిల్లును మేము ఎంతో ఇదిగా చేశాము, ఈ స్టేట్లో మేము దాన్ని జరగనివ్వంలేండి, మేము చెప్పినవి ఆపేసినారని ఏవీ వినలేదు వాళ్ళు. వాళ్ళు ఎట్టుండేదట్టే తయారు చేశారు. వీళ్ళు ఈ స్టేట్లో మేము జరగనివ్వమనడానికి ఈ స్టేట్లో తయారైన చట్టం కాదు ఇది, దేశ పార్లమెంట్లో తయారైన చట్టము. ప్రతి దేశ పౌరుడు, ప్రతి రాష్ట్రం దీన్ని అంగీకరించాలి. లేదంటే తీర్మానం చేయాలి. తమిళనాడులా, కర్ణాటకలా, తెలంగాణలా మమతా బెనర్జీలా, పినరయి విజయన్లా తీర్మానం చేయాలి. మా రాష్ట్రంలో ఇది జరగదని తీర్మానం చేయాలి. కానీ మన దరిద్రం ఇక్కడ ముస్లింల నా రెండు కళ్ళు అంటూనే తన వేలుతోనే ఒక కన్ను పొడి చేసిన మహానుభావుడు మన ముఖ్యమంత్రిగా ఉండడం మనకు దౌర్భాగ్యం. మసలు విషయం వైపుకి వస్తాం. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదులో ఉన్న బోలెడు లొసుగులు మీ ముందుంచుతున్నాను. అవి కొన్నిపాటి ఉన్నాయి, వాటిని మీ ముందుంచి మిగతావి ఎప్పుడైనా సమయం వచ్చినప్పుడు చెప్పుకుంటూ వస్తాను. గతంలో పంతొమ్మిది వందల యాభై ఏడులో వక్ఫ్ చట్టం తయారైందండి, వక్ఫ్ బోర్డు అని చెప్పి. దాని సవరణ నైంటీ వన్లో జరిగింది, నైంటీ ఫైవ్లో జరిగింది. ప్రార్థనాలయాల రక్షణ యాక్ట్ అని చెప్పి ఒకటి వచ్చింది. ఆ యాక్ట్ ప్రకారం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు భారతదేశంలో ఉన్న ప్రార్థనాలయాలు ఉన్నాయో ఏవైనా కానివ్వండి, ఏ మతస్థులవైనా కానివ్వండి, వాటి మీద ఎవరూ తమ హక్కును జతాయించడానికి కోర్టులో వేయడానికి ఎటువంటి హక్కు లేదు. కానీ ఈ సవరణ చట్టంతో అవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. ఇవి ఉండగానే శంబల్లో అయితేనేమి, రా గుజరాత్లో అయితేనేమి, రాజస్థాన్లో అయితేనేమి, మధుర అయితేనేమి, ఈ మస్జిద్లన్నింటిపై కూడా కేసులు పెట్టారు. ఈ కేసులు పెట్టి దాని మీద తవ్వకాలు, జ్ఞానవాపి తవ్వకం ఇచ్చారు, శంబల్కు తవ్వకం ఇచ్చారు. గుజరాత్లో ఒక ఐదు వందల ఇరవై సంవత్సరాల మధ్య రోడ్డు వైడింగ్లో చారిత్రాత్మక మస్జిద్ కొట్టిపడేశారు. ఇవన్నీ చేస్తున్నారు. చేస్తూ ముస్లింలను ప్రేమిస్తున్నారంట, ముస్లింలను ప్రేమిస్తున్నారంట, ముస్లిం ప్రజానికానికి మేలు చేస్తున్నారంట. వీళ్ళ జీవితంలో ఎప్పుడైనా ప్రేమించారా? వీళ్ళు ఎప్పుడైనా మనల్ని ఇది చేశారా? వీళ్ళు మనల్ని అంతం చేయడానికి ఆర్ఎస్ఎస్ పన్నిన కుట్రలు ఏవైతే ఉన్నాయో వాటిని రాజ్యాంగబద్ధంగా అప్రూవల్ చేస్తున్న ముస్లిం శత్రువులు, ఫ్యాసిస్టు శత్రువులు, ఫ్యాసిస్టు వ్యక్తులు వీళ్ళు. సోదరులరా, ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే గతంలో వక్ఫ్ బోర్డు విషయంలో కమిషనర్ ఉండేవాడు. కౌన్సిల్ సెంట్రల్లో ఉంటుంది, ఇక్కడ బోర్డు ఉంటుంది. ఒక కమిషనర్ ఉండేవాడు. ఆ కమిషనర్ ద్వారా దానికి ఏదైనా వివాదం వచ్చింది ఆస్తికి సంబంధించింది అంటే ఆ కమిషనర్ ద్వారా ఆ నిర్ణయాలు అన్నవి పరిగణలోకి వచ్చేవి. మరి ఇప్పుడు ప్రేమతో చేసిన చట్టంలో కమిషనరు, ప్రత్యేక కమిషనర్ లేడు, ఎవరు లేడు, డైరెక్ట్ కలెక్టరే. డైరెక్ట్ కలెక్టర్ అంటే collector belongs to the P M O. అతను ఏం చెప్తాడో అదే చివరి చట్టంగా ఉంటుంది. మరి ఇది న్యాయమా అని చెప్పేసి మీరు గమనించండి. అలాగే గతంలో వక్ఫ్ బోర్డులో ఎనిమిది నుంచి పన్నెండు మంది సభ్యులు ఉండొచ్చు. దానికి వెలుసుబాటు ఇవ్వబడింది. ఎనిమిది మందిని పెట్టుకోవచ్చు, పన్నెండు మందిని పెట్టుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏర్పాటు చేసుకుంటుంది, అలా ఉండింది. కానీ ఇప్పుడు పదకొండు మంది సంఖ్యను లిమిటేషన్ చేశారు. పదకొండు మంది సంఖ్యలో ఎలాంటి ప్ర ప్ర పెద్ద ప్రమాదకరమైన తీరు చేశారంటే పదకొండు మందిలో ఆరు మంది ముస్లిమేతరులు ఉంటారు.
ఆరు మంది ముస్లిమేతరులు, ఆరు మంది ముస్లిమేతరులు, ఐదు మంది ముస్లింలు. ఐదు మంది ముస్లింలలో మళ్ళీ ముగ్గురు మగాళ్ళు, ఇద్దరు ఆడాళ్ళు. వాళ్ళు మటుకు ఆడాళ్ళని గౌరవించరు, ముస్లింలు అయితే గౌరవించాలి. సరే, గౌరవిస్తున్న మీరు ఇద్దరిని పెట్టండి, వాళ్ళు వీళ్ళు వాదన వచ్చినప్పుడు వాదించుకుంటారంటే, ఆడాళ్ళు అయితే మా ఆరు మంది మగాళ్ళు కలిసి వాళ్ళని భయపడించవచ్చు, సంఖ్యాబలంగా వాళ్ళు భయపడతారు, ఆ తర్వాత బిల్లు పాస్ చేసుకోవచ్చన్న దురుద్దేశంతో తయారైన సవరణ ఇది. ఈ సవరణను కండెమ్ చేయాలి, దీని విషయంలో పోరాటాలు జరగాలి. కానీ దరిద్రం ఏంటంటే ఇది కూడా మీ మేలు కోసమే అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తే గుడ్డిగా నమ్మే ముస్లింలు ఉండడం దౌర్భాగ్యం అండి, చాలా పెద్ద దౌర్భాగ్యం. ముస్లిం సమాజంలో బీజేపీ చేస్తున్న చట్టాల్ని సమర్థించే వాళ్ళు ఉండడం అంటే మళ్ళీ అందరూ అనుకునేరు బీజేపీ ఎలాంటిదంటే అది చాలా ప్రమాదకరమైన శత్రువు, చాలా ప్రమాదకరమైన శత్రువు. గుంటూరులో ఏం చేసింది అంటే, గుంటూరులో మనకు ఫకీర్లు ఉంటారు కదండి, భిక్షం ఎత్తేవాళ్ళు. ఆ ఫకీర్లను డబ్బులు ఇచ్చి అక్కడ బియ్యం పంచుతున్నాడు మోడీ, ఐదు ఐదు కేజీలు మోడీ జిందాబాద్ అని చెప్పి డబ్బులు వాంచండి అంటే, పాపం వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసండి. మీరు ఇక్కడ తీసుకెళ్ళి జగన్ జిందాబాద్ అంటే, అక్కడ తీసుకెళ్ళి బాబు జిందాబాద్ అంటే, అక్కడ తీసుకెళ్ళి ఇంకోటి జిందాబాద్ అంటే వాళ్ళకేమీ తెలియని వాళ్ళు, కడుపు చేత పట్టుకుని తిరిగేవాళ్ళు. వాళ్ళని తీసుకెళ్లి డప్పులు కొట్టించి మోడీ జిందాబాద్ అని చెప్పి బిల్లును పాస్ అయినందుకు వీళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్న ఇటువంటి దౌర్భాగ్యులు. అలాగే బీహార్లో ఒక చోట ఏం చేశారు, లేడీస్ పేద లేడీస్ని తెచ్చి నిలబెట్టేశారు. ఏందమ్మా ఏంటి అంటే మోడీ సాబ్ చామల్ దేరైనా ఉస్కే బారేమే అంటుంది ఆవిడ. ఆవిడకి ఎందుకు వచ్చారో కూడా తెలీదు. ఇప్పుడు ఎందుకు ఎందుకు వచ్చారమ్మా అంటే ఓ క్యాకి పైసే దియా ఆగే హమ్లోగ్ అంటున్నారు. మీడియా వాళ్ళు అడిగితే వాస్తవాలు చెప్పేశారు, డబ్బులు ఇచ్చారు మేము వచ్చాము అన్నారు. అంటే ఇస్లాం ప్రధానమైన షరియత్లోని భాగమైన వక్ఫ్ విషయంలో నాకు తెలిసి సామాన్య ముస్లిం కూడా కాస్త తెలి కాస్త తెలిసిన ముస్లిం కూడా వీళ్ళని సమర్థించడు. ఏమీ తెలియని అమాయకులన్నా సమర్థించాలి, లేదంటే మునాఫిక్లన్నా సమర్థించాలి. ఎవరైనా ముస్లిం సమాజంలో ఉండి దీన్ని సమర్థిస్తున్నాడు అంటే అతను ఖురాన్ను వ్యతిరేకిస్తున్నాడు, ఖురాన్ను వ్యతిరేకిస్తూ మళ్ళీ దైవప్రవక్త వ్యతిరేకిస్తున్నాడు, అలాగే వక్ఫ్ ప్రాపర్టీస్ అన్నిటి విషయంలో కూడా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అలాగే కొద్దిమంది అమాయక ముస్లింలు కూడా ఉన్నారు ఇందులో. వాళ్ళేమంటారంటే, వాళ్ళకేం నేర్పించారంటే చాలా ప్రాపర్టీస్ కబ్జా అయిపోయాయి కదా, ముస్లింలే చాలా ప్రాపర్టీ, ముస్లింలే కాదు రాజకీయ నాయకులుగా ఉన్న దౌర్భాగ్యులు చేసిన పనులకు కొన్ని ప్రాపర్టీస్ కబ్జా అయ్యాయి, కాదని లేదు, దాన్ని ఇవ్వడం కాదనం. అయితే వాళ్ళని ఎలా పట్టుకోవాలి? నరేంద్ర మోడీని వ్యతిరేకిస్తే ఈడీని పంపించి ఎలాగైతే భయపడిస్తాడో అలాంటి ఈడీని వాళ్ళ ఇంటి మీద పంపించు, అంబానీ ఇంటి మీదకి పంపించు. అది ఉంది కదా పెద్ద భవనం కట్టి యాభై అంతస్తులో ఎంతో కట్టాడుగా, వాళ్ళ ఇంటి మీదకి పంపించు. అలాంటివి పంపిస్తే భయపడి వాళ్ళు ఆస్తులు అప్పచెప్తారు. ఇంట్లో ఎలకలు పడ్డాయని ఇంటిని తగలబెట్టడం మూర్ఖత్వం రా బాబు అని చెప్పి అందరికీ చెప్తే అప్పుడు అర్థమవుతుంది. ఇంట్లో ఎలకలు పడ్డాయండి, ఇంట్లో ధాన్యం తిన్నాయి, దాన్ని విషం పెట్టి చంపాలా, అలాంటిది పోయి కొంపకాయ నిప్పంటిచ్చేస్తే అలా దాన్ని దాన్ని ఎవరైనా ఆలోచిస్తాడా? మోడీ కొంపగా నిప్పు పెడతాడు, మీరేమనుకుంటాడు ఎలకల్ని పట్టుకోవడానికి అనుకుంటున్నారు. ఇది చాలా పెద్ద పొరపాటు, గమనించవలసిన విషయం. ఇక్కడ మళ్ళీ ఏంటంటే నామినేటెడ్ పద్ధతిలో ఉంటుంది. బోర్డు అధ్యక్షుడు ఎంపీ, ఎమ్మెల్యే ఉంటారు, వృత్తి నిపుణులు, ఒక రాష్ట్ర ఉద్యోగి, ఒక బార్ కౌన్సిల్ సభ్యుడు, ముస్లిమేతరులు హిందూ, క్రైస్తవ, సిక్ మతానికి చెందిన వారు కావచ్చు, ఎవరైనా ఉంటే ఇందులో వాళ్ళు మెంబర్స్గా ఉంటారు. ఆరు మంది. ఆలోచించండి. సంపద ముస్లిం పెద్దలది, ముస్లిం సమాజానికి అర్పించి దైవం కోసం అర్పించుకున్నది. దానికి ఎవరంటే ముస్లిమేతరులు సభ్యులంట. దేవాలయ ట్రస్ట్ భూముల్లో కాదు కదా, దేవాలయ ట్రస్టుల్లో కాదు కదా, దేవాలయ ట్రస్ట్ ఆఫీస్లో దొడ్డి అడగడానికి కూడా క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ ఉండకూడదని మన రాష్ట్రం చట్టం చేసింది. ఈ మధ్య కాలంలో ఒక ఆయన అక్కడ భద్రాచలం దగ్గర ఎక్కడో ముస్లింలు పటాలు అమ్ముకునే షాప్ పెట్టుకున్నాడు. ఏయ్ నువ్వు ముస్లిం ఇక్కడ పటం అమ్మకూడదు అన్నాడు. ఓ చోట క్రిస్టియన్ లేడీ టెంకాయ అమ్ముతుంటే నువ్వు క్రిస్టియన్ ఇక్కడ టెంకాయలు అమ్మకూడదు అన్నారు. బయట రోడ్డు మీద కూర్చొని పేదాడు కడుపు నింపుకోవడానికి అమ్ముకుంటుంటే దాన్నే మీరు అంగీకరించకుంటే మా వక్ఫాస్తుల్లో వచ్చి మీరు మెంబర్స్గా చేరితే అది మేము అంగీకరించాలా? దాన్ని సంతోషంగా welcome చెప్పాలా? ఎంతటి దౌర్జన్యం ఒకసారి గమనించండి. అలాగే బోర్డులో తప్పకుండా ఇద్దరు మహిళలు అన్నారు కదా, నేను చెప్పాను కదా వాళ్ళని భయపడించడానికి. లేడీస్ అయితే పాపం వాళ్ళు భయపడతారు, వీళ్ళు మటుకు లేడీస్ పెట్లా, ముస్లిం లేడీస్ మన వాళ్ళు పాపం వాళ్ళకి తెలియదు, వచ్చినప్పుడు వాళ్ళని భయపెడితే ఏం చేయగలరు వాళ్ళు? అలాంటి భయపెట్టి ఓటింగ్ జరిగినప్పుడు ఈ ఆరు మంది సంఖ్యాబలంగా ఓటింగ్ చేసుకుని గెలుచుకోవాలని చెప్పి త్రీ ఫోర్త్ మెజార్టీ ఆ ఇద్దరిని తీసేస్తే ముగ్గురు మీద వీళ్ళు త్రీ ఫోర్త్ మెజార్టీతో ఓటింగ్ సాధించి ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయాలన్నది ప్రధానమైన లక్ష్యం. ఇకపోతే గతంలో సీఈఓ ఉండేవాడు, ఇప్పుడు ఉన్నాడు, తీసేస్తారు ఆయన్ని. అబ్దుల్ ఖదీర్ ఉన్నాడు మన ఆంధ్రాలో, తీసేస్తారు బాబు నిన్ను, ఎందుకంటే ఆ పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు. మరి గతంలో సీఈఓ ఉంటే అదేం పర్మనెంట్ ఏం కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకుంటాయి. కానీ ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఇప్పుడు సీఈఓ గతంలో ఇస్లాం తెలిసిన వ్యక్తిని పెట్టేవారు, ఇప్పుడు అలా కాదు, ఏ మతానికి చెందిన వాడైనా సీఈఓగా ఒక బోర్డులో ఉండొచ్చు. ఏం మూడు మార్పులు జరిగాయి, దానివల్ల ఒరిగింది ఏంటి, ఎవరికి మోసం చేస్తున్నారు ఈ నాయకులు కూర్చొని ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు? ఇవన్నీ మనం చూస్తున్నాం కదా, అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పి. మరి ఇవన్నీ కూడా మోసపు మాటలు, మోసపు ఇవే. ఎందుకంటే ముసలి కన్నీరు గార్చడం ఒకవైతే ఎప్పుడైనా చేస్తారు, నీ గురించి నీ సంతోషాన్ని నువ్వు చచ్చిపోయినా నీ శవం ఎలా చేస్తున్నావంటే ఆ పాడగట్టే ముందు నీకు తెల్లబట్టల మీద కాస్త జలారి పెడుతున్నాం, మీకు కాస్త సెంట్లు పూస్తున్నాం, మీకు కాస్త పూలు వేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం కదా, నీ శవమే కదా ఎత్తుతా ఉండేదని శవాన్ని తీసి మనల్ని ఎత్తుకెళ్ళి శవయాత్ర నడపడాన్ని కూడా అందంగా చెప్పడం ఈనాటి నాయకులకే చెల్లింది. మరి కానీ హిందూ దేవాలయాల్లో ఉండే ఏవైతే ఉన్నాయో బోర్డ్స్ అన్నీ కూడా, అవి టీటీడీ బోర్డు కానీ ఎవరు కానీ అక్కడ కేవలం హిందువులే ఉంటారు. పాచి పనికే పనికిరాడంటే ఇంకా ఎస్సీఓలుగా ఉంటారు. అలాగే సోదరులారా, భూములకు సంబంధించిన ఏదైనా సమస్య వస్తే గతంలో ట్రిబ్యునల్ ఉండేది. ట్రిబ్యునల్ అంటే వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ కాదు, అది వక్ఫ్ బోర్డులోని ఎంప్లాయీస్ కాదు వాళ్ళు. ప్రభుత్వం తరపున ఉన్న జడ్జి ఎవరైతే ఉంటాడో జడ్జి కోర్టులో సిట్టింగ్ జడ్జిని, అలాగే ఇస్లామీయ షరియత్ తెలిసిన న్యాయ నిపుణులైన ఇద్దరు న్యాయవాదుల్ని ఉంచుతారు. అది ట్రిబ్యునల్లో ఉంటుంది. ఆ ట్రిబ్యునల్లో దాన్ని ఇప్పుడు టోటల్ నీరు గార్చేశారు. ట్రిబ్యునల్ టోటల్ ఫ్లాప్ అయ్యి సిట్టింగ్ జడ్జి పోయి రిటైర్డ్ జడ్జి ఇంట్లో కూర్చున్న ఆయన్ని తీసుకొస్తారు. దాంట్లో అడ్వకేట్స్ ఇస్లాం షరియత్ తెలియాల్సిన పని లేదు. వాడు ఇస్లాంకు వ్యతిరేకంగా పోరాడేవాడైనా కూడా వాడు దాంట్లో వెళ్ళాలి. ఇది ప్రధానమైన విషయంగా చేస్తూ ముస్లిం సమాజ ఆస్తులు కబళించడానికి జరుగుతున్న ప్రమాదకరమైన విషయం. మరి ట్రిబ్యునల్ నీరుగార్చడం అన్నది ఏదైతే ఉందో అది చాలా ప్రమాదకరం. ఇంకో విషయం ఏంటంటే ట్రిబ్యునల్ జడ్జిమెంట్ ఫైనల్ జడ్జిమెంటు, ఆ జడ్జిమెంట్ తర్వాత అదో ఫలానా అయ్యగారి ఆస్తి ట్రిబ్యునల్ చెప్పేసింది ఇది వక్ఫ్ బోర్డుది అంటే అది వాళ్ళదే అయిపోతుంది అన్న ప్రమాదకరమైన విషయాన్ని ముస్లిమేతరులలో ప్రచారం చేశారు. అది ఎవరైనా భయపడతారు. నా ఇంటిని వచ్చేది వక్ఫ్ బోర్డుది అంటే అది వక్ఫ్ బోర్డుది అయిపోతుంది ఆ ట్రిబ్యునల్ చెప్తే అంటే ఎవరికైనా భయం పుడుతుంది. వాస్తవం ఏంటో తెలుసా? ట్రిబ్యునల్స్ అన్నవి ప్రతి బోర్డుకు ఉన్నాయి, ప్రతి ట్రస్టుకు ఉన్నాయి. క్రిస్టియన్స్కు ఉన్నాయి, హిందువులకు ఉన్నాయి, ముస్లింలకు ఉన్నాయి, సిక్కులకు ఉన్నాయి, చివరికి ఆర్మీకి ఉంది, రైల్వేస్కి ఉంది, అలాగే మన ఫారెస్ట్ వాళ్లకు ఉంది. ట్రిబ్యునల్స్ ఉన్నాయి అందరి దగ్గర. ఆ ట్రిబ్యునల్లో కేసు వేస్తే వాళ్ళు కనుక తీరు చూసి తీరుతెన్నులన్నీ చూసి జడ్జిమెంట్ చేస్తే ఎవరైనా ఈ ట్రిబ్యునల్స్ అన్నీ కూడా దాని తర్వాత ప్రతివాదికి నచ్చకుంటే ఆ వ్యక్తి హైకోర్టుకి వెళ్ళొచ్చు. కానీ వీళ్ళేమంటారు ఫైనల్ జడ్జిమెంట్ అని అన్యాయంగా ట్రిబ్యునల్ మీద నీరు గార్చారు. ఇది గమనించాల్సిన విషయం. మరి గతంలో ముస్లిం కాని వ్యక్తిని వక్ఫ్ బోర్డు నుంచి తొలగించే అధికారం ఉండేది. ఇప్పుడు ఆ అధికారం పోయింది. Welcome చెప్పాలి ముస్లిం కాని వాళ్ళని, అత్యధికులు వాళ్ళు ఉండాలి, ముస్లిం తక్కువ ఉండాలి. ఇప్పుడు జరిగింది అది. ఏడుగురు ముస్లిమేతరుల వరకు ఉండొచ్చండి ఇప్పుడున్న చట్టం ప్రకారం. అలాగే మరి కలెక్టర్ వచ్చేసి మొత్తం సర్వానికి అధినాయకుడిని చేశారు. తీర్పు గీర్పు పక్కన పెట్టిన, ట్రిబ్యునల్స్ అన్ని పక్కన పెట్టిన final judgement by collector only. Collector ఏం చెప్తే అదే. ఇంకో ప్రమాదకరమైన విషయం ఏంటంటే ఎవరైనా ఒక ముస్లిం వ్యక్తి ఒక మస్జిద్కో దేవ దర్గాకో లేదా మదర్సాకో లేదా అనాథ శరణాలయానికో లేదంటే ముసాఫిర్ ఖానాలకో వక్ఫ్ చేయాలని చెప్పేసి అనుకుంటే అతను డైరెక్ట్గా తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వలేడు. డైరెక్ట్ కలెక్టర్కి ఇవ్వాలి. అల్లా పేరు కాదు, కలెక్టర్ పేరు తీసుకోవాలి. ఇది ఎక్కడున్నది? అందుకే ఇస్లాం నుంచి బయటికి తేవడానికి జరుగుతున్న ప్రయత్నంలో ప్రధానమైన విషయం, నువ్వు అల్లా పేరుతో ఇవ్వకూడదు, కలెక్టర్ పేరుటి ఇవ్వాలి.
ఎంత ప్రమాదకరమైన విషయం! ఇస్లాం ధర్మం నుంచి మిమ్మల్ని బయటికి తీసుకెళ్ళడానికి జరుగుతున్న ప్రధానమైన విషయాల్లో ఇదొక విషయం. అలాగే ఎవరైనా ముస్లిమేతరులు, గతంలో ముస్లిమేతరులు చాలామంది ఇచ్చిండారు. మా డాక్టర్ సాబ్ తెలుసు, మేము బ్రాహ్మణపల్లిలో ఒక మస్జిద్ కట్టాం. అక్కడ రెడ్డి స్థలం ఇచ్చాడు, రెడ్డి వక్ఫ్ చేశాడండి. చాలా చోట్ల ఉన్నాయి ఇటు పల్లెల్లో. ఒక పల్లెలో శ్మశాన వాటికు లేకుంటే సిక్కులు ఇచ్చారు. చాలా ఉన్నాయి ఇలాంటివన్నీ కూడా. కానీ ఇప్పుడు అది అవకాశం లేదు. మీరు దేవాలయానికి ముస్లిమైనా ఇవ్వచ్చు, క్రిస్టియన్ అయినా ఇవ్వచ్చు, మీరు నాస్తికుడైనా ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు, ఏమైనా ఇవ్వచ్చు. కానీ ఇస్లామీయ వ్యవస్థలోని వక్ఫ్ విధానంలో ఎవరైనా వచ్చి ముస్లిమేతరుడు ఇవ్వాలి అంటే అతను ముస్లింగా మారాలి. ఐదు సంవత్సరాల పాటు ప్రాక్టీసింగ్ ముస్లింగా, అబ్దుల్లా కూడా కనపడకూడదు, గడ్డం పెట్టుకుని నాలా కనపడాలి, టోపీ జుబ్బాలు పెట్టుకొని తిరగాలి, వాడు మాత్రమే వక్ఫ్ చేయగలడు. ఆ ఐదు సంవత్సరాలు ఆ ఐదు సంవత్సరాలు ఒక ఎవడైనా పాత ముస్లిం గడ్డం లేనోడు కూడా ఈలేడు. ఇది ప్రమాదకరమైన విషయం అండి. ఎవరైనా ఇస్తున్నారు అంటే ఇచ్చేయడానికి వాడి గడ్డం పెట్టు. అసలు హిందువులు ఆలోచించాలి ఈ విషయం మీద. ఎవరికంటే దర్గాలతో చాలా సంబంధం ఉంటుంది హిందూ సోదరులకి. వాళ్ళు దర్గాలకి ఎన్నో ఆస్తులు ఇచ్చి ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తున్నారంటే, నువ్వు ఇప్పుడు హిందూగా ఉండకూడదు, ముస్లింగా మారిపో అంటున్నారు. ముస్లింగా మారిపోవాలి నువ్వు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆలోచించాలి జరిగే ప్రమాదం ఏంటో. మాకేం లే, ఒక ఐదు మంది ఎవరైనా ఇస్లాం స్వీకరించారంటే హలో అన్న సెహలన్ రండి సోదరులారా అని చెప్పి గొంతు కట్టుకుంటాం. కానీ మీకు మళ్ళీ ఏమంటున్నాడు, హిందూ రక్షకుండా నిలబడి హిందుత్వాన్ని రక్షిస్తానని నిలబడి మిమ్మల్ని ముస్లింలుగా మారిపోండి అంటున్నాడు. కాబట్టి ఇది ప్రమాదకరమైన విషయం, దీన్ని గమనించండి. ఈ విషయంలో భారతదేశంలో ఎవరైతే రాజ్యాంగ ప్రియులు ఉన్నారో ఆర్టికల్ పద్నాలుగు, పదహైదు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై ఇవన్నీ కూడా ప్రజలకు స్వాతంత్రాన్ని, వాడి మత స్వేచ్ఛను, అలాగే మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ రక్షించడానికి కల్పించబడ్డ హక్కులు. వీటిని తుంగలో తొక్కుతూ తయారైన ఈ రాజ్యాంగ వ్యతిరేకమైన విషయాన్ని కోర్టులో సవాల్ చేసేవాళ్ళు చేస్తారు, బజార్లో పోరాడే వాళ్ళు బజార్లో పోరాడాలి, నిలబడి అంతిమ శ్వాస వరకు పోరాడాలి. ఎలాగైతే సిక్కులు ఏడు వందల మంది ప్రాణాలు వదిలి కూడా పోరాటం చేసి కాపాడుకున్నారో, అలాగే అలాగే సిఐఏలో ఎవరైతే స్త్రీలు ఇద్దరు కూర్చొని షాహీన్ బాగ్ ఏర్పాటు చేసి మనకు మార్గదర్శకంగా నిలబడ్డారో, అంతకంటే అద్భుతమైన పోరాటం, గుండెలు జలధరించే పోరాటం చేసి మన హక్కును సాధిస్తూ ఈ బిల్లుని ఇంప్లిమెంట్ చేయకుండా వాడు భయపడి ఉచ్చబోసుకునేలా చేసే విధానంలో మనం పోరాడాలి. ఇలా పోరాడే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు ద్వానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.